మళ్ళా చెప్పా పూర్తి డైలాగ్ చెప్పాలా పూర్తి డైలాగ్ చెప్పది మళ్ళా కొంచెం మైక్ తీసుకొని చెప్పాలి బాగా కనపడుతుంది నాకు ఏం జాతరను మళ్ళా మళ్ళా చెప్ప గంగమ్మ జాతరలో పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు రప్ప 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 రప ఏంటంటే రప రప రపా నరికేస్తాం అదొక పోస్టరా సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి అది యా సినిమా డైలాగ్ పుష్ప టూ సార్ పుష్ప సినిమా డైలాగ్ అది మరి నువ్వే చెప్తున్నావు స్వామి అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా అసలు డెమోక్రసీలో ఉన్నామా డెమోక్రసీలో లేమా స్వామి మనం ఇది నాకు అర్థం కాడ అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే గడ్డ మిట్టనే తప్పే మిట్టనే తప్పే ఏంది స్వామి ఇది ఏ ప్రపంచంలో ఉన్నాము ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా డెమోక్రసీలో లేమా